మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ధర్నా నిర్వహించిన బీఆర్ఎస్ శ్రేణులు. ధర్నాలో భాగంగా పోతంశెట్టిపల్లి గ్రామానికి చెందిన మహిళ తన భర్త పేరు మీద ఉన్న డెబ్బై ఐదు వేల రూపాయల రుణం మాఫీ కాలేదని, బ్యాంకుకు వెళ్తే మీకు రుణమాఫీ వర్తించదని చెబుతున్నారని, రేవంత్ రెడ్డి చెప్పిన విధంగా రుణమాఫీ చేయాలని, అలా చేయకపోతే పురుగుల మందు తాగి చస్తానని మహిళ ఆవేదన వ్యక్తం చేశారు.
ఏ ఊరమ్మ మీది?
పోతంచెట్పల్లి.
నీ పేరు చెప్పు.
మొత్తంగా కావాలి.
నీ పేరు?
ఇయ్యరంట.
బ్యాంకులోకి పోయినావా? ఎంత ఉందా నీకు లోన్?
డెబ్బై ఐదు.
ఎందుకు కాలే నీకు డెబ్బై ఐదు అవుతుందా?
ఇది బాగా రోజులది అని చెయ్యమంటారు.
అయితే ఆ పురుగుల మందు ఎందుకు పట్టుకున్నావు?
ఆగి చచ్చిపోతా.
ఏ- ఎవరి కోసం?
రెడ్డి కోసం.
రేవంత్ రెడ్డి కోసం చేస్తావా?
ఆ.
రుణమాఫీ ఇచ్చిండు కాబట్టి.
ఆపింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.